నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
పూర్వం రోజుల్లో ఖచ్చితంగా ఇంట్లో పంచాంగం ఉండేది. పంచాంగాన్ని చూసుకుని డెఫినెట్ గా ఏ తిథి మనకు సెట్ అవుతుంది, ఏ తిథి మనకు సెట్ కాదు, ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు ఏమైనా చేసుకోవాలంటే వాళ్ళకి వాళ్ళే చూసేసుకునేవారు. ప్రత్యేకించి బ్రాహ్మణ కుటుంబాలు అయితే ఇంకా చెప్పే పనే లేదు, వాళ్ళకి అలవాటే ఉంటుంది. ఇంకేదైనా కొంచెం పంచాంగం చదువుకోవటం కొంచెం అవగాహన ఉన్నా కూడా ఇబ్బంది లేకుండా అయిపోతుంది. కానీ అసలు పంచాంగం అనేది ఒకటి ఉంటుందనేది కూడా తెలియదేమో ఈ జనరేషన్ పిల్లలకి అనిపిస్తుంది.
అవును,
పెద్దవాళ్ళకు కూడా దాన్ని ఎట్లా చూస్తారు ఏంటి ఏం తెలియదు. ఏ రోజు మంచిది అండి, చిన్న చిన్నవి ఏమైనా చేసుకోవాలంటే ప్రతిసారి వెళ్ళి తెలుసుకోలేకపోతున్నాము. అసలు ఇన్ జనరల్ గా మంచి తిథులు అనేవి ఏమైనా ఉంటాయా ఏదైనా మంచి పనులు స్టార్ట్ చేసుకోవటానికి అనే డౌట్ సర్వసాధారణంగా వస్తుందండి. దీనికి ఏదైనా ఆన్సర్ ఉందా?
ఉంది తప్పకుండా. కాకపోతే అది చెప్పడం అనేది ఎంతవరకు న్యాయం అనేది ఆలోచిస్తాను. ఎందుకంటే ముహూర్తం అనేది చాలా ఇంపార్టెంట్ నాన్న, చాలా చాలా ఇంపార్టెంట్.
అవును, ముహూర్తం చాలా ఇంపార్టెంట్.
మన జీవితంలో మళ్ళీ ఒక మార్పు, కొత్త మార్పు రావడానికి మళ్ళీ కొత్త జన్మ ఎత్తినట్టే ఒక ముహూర్త బలం అనేది చాలా బాగుంటుంది.
డెఫినెట్లీ
ఒక ముహూర్త బలం బాగుంటే ఆ దంపతుల జీవితం నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉంటారు.
డెఫినెట్.
అదే ముహూర్త బలంలో గృహప్రవేశం చేస్తే ఆ ఇల్లు కలకాలం ఆ పిల్లలతో అభివృద్ధి అవుతూ ఉంటుంది, దినదిన అభివృద్ధిలా ఉంటుంది. సో ముహూర్తానికి చాలా ప్రయారిటీ ఎక్కువ. ఎందుకు అంటే ఆ ముహూర్త బలం వల్ల చాలా విషయాలు మనకి చాలా ఈజీగా జరుగుతుంటాయి. సో అది ముహూర్తం ఇప్పుడు తిథులు మనం చెప్పేసామంటే వీళ్ళకి ఇంకా ముహూర్తం చూసుకుని ఇది చెప్పారు కదా అని చెప్పి మళ్ళీ మనకి మళ్ళీ ఇబ్బంది పెట్టి మీరు చెప్పేశారు కదా మేము అందుకే అది చేసేసాం, అది కాదు ఇంపార్టెంట్. ఇప్పుడు ఎవరికి చూసుకోవాలంటే తిథులు పుట్టిన తేదీ లేదు వాళ్ళకి, వాళ్ళు ఎప్పుడు పుట్టారో వాళ్ళ date of birth, time of birth రాయలేదు.
యా, లేదు.
సో వాళ్ళ పేరు ప్రకారం వాళ్ళు చూసుకోవడానికి ఆ రాశి ఫలాలు, నక్షత్ర ఫలాలు చూసుకుని అవి ఆ తిథులు చేయకూడదు ఒక అనుమానం. ఎందుకంటే ఎవరికైనా జాతకం అంటే ఏంటంటే భూమి మీద మనం ఎప్పుడు పుట్టాము, ఆ లగ్నం బేస్ చేసి మన లైఫ్ కరెక్ట్గా అక్యూరేట్గా తెలుస్తుంది.
కరెక్ట్.
మిగతా ఇవన్నీ కూడా ఏంటంటే మన సాటిస్ఫాక్షన్కి, మనసుకి అంత మరీ బాగాలేదు అంటే మనిషి బతకడం కష్టం కదా. సో అందుకని ఇది చేయండి అలా చేయండి అని చెప్పొచ్చు మనం. అయితే ఇప్పుడు నేను చెప్పే ఏదైతే తిథులు ఉన్నాయో ఇవి హ్యాపీగా చేసుకోవచ్చు ఎవరైనా సరే. కాకపోతే ఏంటంటే వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే, time of birth, date of birth లేకపోవడం, లేకపోతే అందుబాటులో సిద్ధాంతుల దగ్గరికి వెళ్ళి చెప్పించుకునే పరిస్థితి లేకపోయిన వాళ్ళకి ఈ తిథులు వర్తిస్తాయి. సో మనకి తిథులు అంటే తెలుగులో మనకి విధియ, తదియ, చవితి, పంచమి అలా ఉన్నాయి కదా. సో వీటిల్లో తీసుకుంటే విధియ, తదియ హ్యాపీగా కళ్ళు మూసుకుని చేసేవచ్చు ఏ పనికైనా.
అవునా?
ఎందుకంటే విధియకి అధిపతి బ్రహ్మ.
సో బ్రహ్మదేవుడి కదా సృష్టించింది మొత్తం అందరు, నేను ఆయన పెట్టిన ముహూర్తాలే కదా నేను. సో విదే రోజు చేస్తే విజయాలే సాధిస్తారు.
ఓ, విధియ విధాతది అయితే.
ఏంటి తదియకి విధాతది. సో తదియ రోజు పార్వతి అమ్మవారిది, అంటే ప్రకృతి.
తదియ. ఓకే.
సో ఆవిడే సృష్టించింది అంత కదా. సో అందుకే విధియ తదియ రోజున కళ్ళు మూసుకొని ఏ పక్షమైనా సరే విధియ తదియలో మనం ఏమీ చూసుకోకుండా చక్కగా చేసుకోవచ్చు.
శుక్లపక్షమైనా బహుళపక్షమైనానండి? సూపర్.
అయితే ఇక్కడ మంగళవారం రాకుండా చూసుకోవాలి.
ఆహా,
మంగళవారము మళ్ళీ శుక్రవారము రాకుండా. సో మిగతా రోజులు బుధవారం, గురువారం ఇవన్నీ కూడా విద్యా తదియాకి చాలా సూపర్గా పనిచేస్తాయి, చేసుకోవచ్చు హ్యాపీగా.
బ్యూటిఫుల్.
అంటే కళ్ళు మూసుకొని చేసుకోవచ్చు అనమాట. పాలు పొంగించుకోవచ్చు, వివాహం చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు.
అవును, ఇప్పుడు అద్దెంట్లోకి వెళ్తున్నామండి, దీనికి కూడా అడుగుతారా అని అడిగే పరిస్థితి ఉండొచ్చు.
అవును
ప్రతిదానికి కొంతమంది పాపం పిల్లి పిల్లల్ని మార్చినట్టు ఇల్లు మారుస్తూనే ఉంటారు సెట్ కాక.
అవును అవును,
అప్పుడు ఎన్నిసార్లనే ముహూర్తం పెట్టించుకుంటామండి అన్న డౌట్ కూడా వస్తుంది పాలు పొంగించడానికైనా. అలా అని ముహూర్తం లేకుండా మనం వెళ్ళి పాలు పొంగించలేం, మనసు పీకేస్తుంది కదా.
పాలు పొంగించడం
అలాంటి సందర్భంలో విధియా తదియా బెస్ట్ డే.
బెస్ట్ డే
అందులో దుర్ముహూర్తాలు ఈ రాహుకాలాలు లేకుండా చూసుకోవాలి, గుళిక కాలాలు.
చూసుకోవాలి చూసుకోవాలి. సో జనరల్ విద్యా తదియాలో తక్కువ ఉంటాయి ఈ దుర్ముహూర్తాలు అవి కొంత తక్కువ ఉంటాయి. సో మనం ఇవి చక్కగా చూసుకొని చక్కగా చేసుకోవచ్చు. డేట్ ఆఫ్ బర్త్ ఉంది, టైమ్ ఆఫ్ బర్త్ ఉంది, అన్నీ ఉన్నాయంటే చక్కగా ముహూర్తం పెట్టించుకోవాలి. ఒక్కసారి ముహూర్తం పెడితే నిజంగా కరెక్టే ముహూర్తం పడితే మళ్ళీ వాళ్ళ సొంత ఇంటికి వెళ్తే తప్ప ఇంకో ఇల్లు మారరు, అలా కలిసి వస్తాయన్నమాట. సో ముహూర్త బలం అనేది అంత ప్రయారిటీ.
ఓ అంత ఓ బ్యూటిఫుల్.
మన జ్యోతిష భాగంలో ముహూర్త భాగం అని సపరేట్ అనమాట.
అవును అవును.
ముహూర్త భాగానికి ఇన్ని రాశారంటే, ఇన్ని లక్షణాలు రాశారంటే అన్ని లక్షణాలు చూస్తే కరెక్ట్గా ముహూర్తం పెట్టే వాళ్ళు కావాలి సిద్ధాంతులు.
మరి కొంతమందికి విధి ఎప్పుడు వస్తుంది తది ఎప్పుడు వస్తుంది అనేది కూడా తెలియదు. పౌర్ణమి వెళ్ళిన మూడో రోజు విధియ, అంతేనండి.
అంతే అంతే
పౌర్ణమి వెళ్ళిన నాలుగో రోజు తదియ.
తదియ అంతే.
అమావాస్య అయినా అంతే, అమావాస్య వెళ్ళిన మూడో రోజు విధియ. ఇంకా రాసి పెట్టుకోండి.
అమావాస్య పౌర్ణమి తెలుస్తాయి ఎందుకు?
అవైతే తెలుస్తాయి కదా, చంద్రుడైతే చెప్తూ ఉంటాడు కదా, నిండుగా చంద్రుడు ఉన్నాడంటే పౌర్ణమి.
అంతే.
అమ్మో ఇది కూడా చెప్పాల్సి వస్తుంది.
అవును, ఎందుకంటే పౌర్ణమి కానీ చాలా మంది మన ప్రతి పౌర్ణమికి మీరు వెళ్ళి రండి, ఒక ప్రక్రియ చేసి రండి అంటే ఎప్పుడు వస్తుంది మనం పౌర్ణమి, అసలు ఎప్పుడు చూడలేదు పౌర్ణమి అంటే పౌర్ణమి.
ఎప్పుడెప్పుడు వస్తుంది పౌర్ణమి?
సో నాకు డేట్స్ మీరు పంపిస్తారని అడిగారు నాకు. సో పౌర్ణమి మీరు టిక్ చేసి నాకు కొంచెం పంపిస్తే నేను ఆ డేట్స్ నేను నా డైరీలో పెట్టుకొని నా డైరీకి వెళ్ళి వచ్చేస్తానండి అని చెప్తాను. సో అలాగున్నది పరిస్థితి. అందుకని సో
ఘోరం అసలు నిజంగా. చంద్రుడిని చూస్తే తెలిసిపోతుంది, కాకపోతే పాడ్యమి నాడు తెలియదు కదా. పాడ్యం కాదు, చతుర్దశి నాడు కూడా నిండు చంద్రుడే ఉంటాడు కదా ఇంచుమించుగా.
బాగా ఉంటుంది,
సో అందుకే నాకు కన్ఫ్యూజన్ ఉందేమో.
కన్ఫ్యూజ్ ఉంది.
కానీ అసలు తెలుగు క్యాలెండర్ పెట్టుకోవటం, దాన్ని చూడటం రోజుకోసారి కదా, తిథులు తెలుసుకోవటం అనేది మినిమం థింగ్.
అవును, కాకపోతే ఏంటంటే పౌర్ణమి పొద్దున్న సాయంత్రం ఈ తిథులు వాళ్ళు కొన్ని పౌర్ణములు పొద్దున్న వెళ్ళిపోతే కొన్ని పౌర్ణమి సాయంత్రం దాకా ఉండదు. సో అది పౌర్ణమికి లెక్క కన్సిడర్ చేసుకోవాలా వద్దా అనేది ఒక డౌట్. సో చాలా మనుషులు చాలా విషయాల్లో డౌట్ పెట్టుకుంటే అలా డౌట్లు ఉంటే ఉంటాయి. కానీ అవన్నీ మనం పక్కన పెడితే విద్యా తదియాలు ఏ పని చేసినా శుభమే. హ్యాపీగా ఏ వాహనం పూజ చేయించుకోవచ్చు, ఇల్లు పాలు పొంగించుకోవచ్చు. ఇంకా ఇలా చిన్న చిన్న ఆఫీసులో వీళ్ళు వర్క్ స్టార్ట్ చేసి బ్యూటీ పార్లర్స్ ఇవి ఓపెన్ చేసుకున్న వాళ్ళు చేసుకోవచ్చు చక్కగా. లేదు మాకు ఉన్నాయి అన్నీ ఉన్నాయంటే చక్కగా ముహూర్తం పెట్టించుకొని చేయండి. అది దినదిన అభివృద్ధి. ఒక ముహూర్త బలం అనేది ఏంటంటే మనిషిని అభివృద్ధి చేసేది దిశగా మార్చే ముహూర్తం అనమాట.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
సో అలా చేయించాలి కంపల్సరీగా.
అయితే ముహూర్తం అనే టాపిక్ వచ్చింది కాబట్టి ఇది కూడా అడిగేస్తున్నానండి. ముహూర్తం ఇన్ జనరల్ గా మనం చూసుకుంటే ఇప్పుడు పెళ్లి ముహూర్తమే తీసుకుందాము. ఏదో అభిజిత్ లగ్నం కనుక పెడితే ఏదో గంట సేపు అని ఏదో పెడతారు, కానీ కరెక్ట్ గా నిమిషాలతో సహా పెట్టే ముహూర్తమే ఉంటుంది జనరల్ గా.
అవును.
ఆ ముహూర్తం కాకుండా ముహూర్తం దాటిపోయి తర్వాత ఏదో జీలకర్ర బెల్లం పెట్టడమో, లేకపోతే తంతు మొదలు పెట్టడమో, ఇంకా ముహూర్తం టైంలో ఇంకా రెడీ అవుతూ కూర్చోటమో, లేట్ అయిపోవటం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చండి? అంటే ఆశ్చర్యం అనిపిస్తుంది ఫాలో చేసే వాళ్ళకి మాత్రం. ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
అంటే ఇప్పుడు అది చేశారు అంటే అది ఇంకా వాళ్ళకి ముహూర్త బలం అంత పెట్టే వాళ్ళు కరెక్ట్గా పెట్టలేదు ఒకటి.
అందుకని జరగలేదు.
రెండు, వీళ్ళకి ఆ యోగం లేదు.
కరెక్ట్,
ఒకవేళ ముహూర్త బలం పెట్టిన మంచి ఆయనే బాగా సూపర్ పెట్టారు, కానీ వీళ్ళకి ఆ యోగం లేదు ప్రస్తుతం. భార్యాభర్తలు ఇద్దరు నంబర్ కాంబినేషన్స్లో యాంటీ కాంబినేషన్స్ కానీ, భార్యాభర్తల మధ్యలో ఆ నక్షత్రాలు కానీ ఏమైనా కలవకపోయినా, జాతకం కలవకపోయినా వీళ్ళకి ఆ ఇబ్బంది కలుగుతుంది, ముహూర్తం దాటుతుంది. సో ఎప్పుడైతే ముహూర్తం దాటి చేశారో కార్యక్రమం, ఇంకా పెళ్లి నిలబడుతుంది, బాగుంటుంది అనేది కొంచెం ఇబ్బందిగా అనుకోవాల్సిందే.
ప్రశ్నార్థకమే. డెఫినెట్లీ డెఫినెట్లీ
సో అందుకే ముహూర్త బలం ఎవరైనా పెళ్లి కార్డు ఇవ్వగానే ఎన్నింటికి ముహూర్తం అని అడుగుతారు, ఎప్పుడు పెళ్లి అని అడగం,
అని అడుగుతాం, అంతేగాని ఎప్పుడు పెళ్ళి అని అడగము, ఏం పెడుతున్నారు భోజనాలు కానీ అంతకుముందే అడగం.
ముహూర్తం ఎన్నింటికి అని అడుగుతారు. సో ఎందుకంటే ఆ ముహూర్త టైంకి అందరూ వెళ్ళి ఆస్వాదించాలి, అక్షింతలు వేయాలి, ఏ చేయి చలవ చేయతోటే వాళ్ళు నిండు నూరేళ్ళు ఆ దంపతులు ఉంటారని చెప్పి ప్రతి ఒక్క దంపతులు సమేతంగా రండి అని చెప్పి పిలుస్తారు.
ఎగ్జాక్ట్లీ, ఇక్కడ ఉండాలి. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్. గెస్ట్లు వచ్చేస్తున్నారు కానీ హోస్టులు రావట్లేదు కదా, అదే బాధ.
<laughs>
వచ్చి చేసుకోవాలి కదా ముహూర్తం అన్నప్పుడు నిర్లక్ష్యం అనేది పనికి రాదు, అంతేనండి.
ఖచ్చితంగా. అంటే పెళ్ళి అంటే పెళ్ళిలాగే చేయాలన్న, అది ఈవెంట్లా చేయకూడదు. ఇప్పుడు అందరూ ఏంటంటే పెళ్ళిని ఈవెంట్స్ చేస్తారు. సో లైఫ్ అనేది ఒక పార్టీ లాగా అయిపోయింది. సో పార్టీ అయిపోయాక ఎవరి దారి వాళ్ళే, అలాగే పెళ్ళి అయిన తర్వాత ఎవరి దారి వాళ్ళే అన్నట్టుగా భార్యాభర్తలు కూడా అంతే, నచ్చితే కంటిన్యూ చేస్తున్నారు, నచ్చకపోతే నీ దారి నాది, నా దారి నీది అని చెప్తున్నారు.
Sad sad sad.
So అలాంటి ఇబ్బంది రావడానికి కారణం ఏంటంటే మనం పెళ్ళికి ఎంత ఖర్చు పెడతారో కానీ జాతకాలకి ముహూర్తాలకి ఖర్చు పెట్టుకోరు వీళ్ళు. అసలు ఒక 10 మంది జ్యోతిషులతో చూపించి అందరూ ఓకే అన్నాక అప్పుడు చేయాలి. లేదండి వాళ్ళు ఒకరు అంటారు, వీళ్ళు ఒకటి చెప్తారు, వీళ్ళు ఒకటి చెప్తారు, కన్ఫ్యూజ్ చేస్తారు, అందుకే మేము చెప్పట్లేదు, చూపించట్లేదు అని. కానీ తర్వాత పాప అమ్మాయిది ప్రశ్నార్థకం అయిపోతే అప్పుడు అది ఇంకా ఇబ్బంది కదా, అప్పుడు మళ్ళీ చూపించుకోవాలి కదా.
చూసుకోవాలి.
సో నేనేమంటానంటే ఎవరి అభిప్రాయం వాళ్ళు తీసుకోండి, అన్ని అభిప్రాయాలు తీసుకొని అన్ని ఒక లైన్లో పెట్టుకొని అప్పుడు ఏది బెస్ట్ అనిపిస్తుందో అది ముందుకెళ్ళాలి.
రైట్, ముహూర్తానికి డెఫినెట్ గా చాలా ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేస్తుంది.
అది నేను చెప్పేది. చాలా ఇంపార్టెంట్ ఉంది
మనం దానికి ఆ వాల్యూ కూడా ఇవ్వాలి.
ఇవ్వాలి. ఇప్పుడు 10 మంది జ్యోతిషాలు చూపించాం, పర్వాలేదు, 10 మంది ఒపీనియన్స్ తీసుకొని దాంట్లో ఎవరు అంత 10 మంది కామన్గా ఏం చెప్పారు పాయింట్స్.